అందరికీ హాయ్ అండి. ఇది Whirlpool top load washing machine. ఈరోజు ఈ వీడియోలో ఈ మిషన్లో ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటనేది చూద్దాం. ముందుగా మనకి టాప్ సైడ్ 2 స్క్రూస్ ఉంటాయి. ఈ 2 స్క్రూస్ ఓపెన్ చేసుకోగానే మనకి ఈ విధంగా పీసీబీ అనేది ఓపెన్ అవుతుంది. మనకి ఈ విధంగా ఉంటుంది పీసీబీ అనేది. ఒకసారి మీకు పీసీబీకి యొక్క కనెక్షన్స్ ఉన్నాయి కదా, ఈ కనెక్షన్స్ అనేవి రిమూవ్ చేసి చూపిస్తాను. ఈ మొత్తం ప్రతి కాంపోనెంట్కి ఇక్కడి నుంచే కనెక్షన్ అనేది వెళ్తుంది. ఎక్కువగా మనకి పీసీబీలో పవర్ వల్ల ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ వచ్చే ప్రాబ్లమ్స్ ఇవే అండి. అంటే ఎక్కువగా మనకి పీసీబీ అనేది ఎక్కువ ఫెయిల్ అవుతుంటుంది. కొన్ని సందర్భాలు మనకి న్యూ పార్ట్స్ చేంజ్ చేసినా కూడా మనకి సేమ్ ఎర్రర్ అనేది కంటిన్యూ అయితే అది పీసీబీ కంప్లైంట్ 100% మనకు. తర్వాత మనకి వైరింగ్ కిట్ ఉంటుంది. కంప్లీట్గా ఇది వైరింగ్ కిట్ ఏంటంటే ప్రతి దానికి కూడా పవర్ సప్లై అనేది ఇస్తుంది. ఒకసారి మీకు టాప్ ప్యానల్ అనేది రిమూవ్ చేసుకుంటే మనకి టాప్ ప్యానల్లో ఈ విధంగా మనకి ఒకటి ప్రెషర్ స్విచ్, ఇంకోటి ఇన్లెట్ వాల్వ్ రెండు ఉంటాయి. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. మనకి వాటర్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఈ ఇన్లెట్ వాల్ అనేది ప్రాబ్లం అండి, ఇది రీప్లేస్మెంట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది మనకి water level sensor. Water related problems అంటే డ్రమ్ నిండిపోయిన వాషింగ్ స్టార్ట్ అవ్వకపోతే దానిది ప్రాబ్లం అనమాట. స్పిన్ కూడా అవ్వదు ఒకసారి ఇది ఫెయిల్ అయితే. మనకి ఇది డోర్ స్విచ్ అండి. డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మిషన్ ఆగుతుంది కదా, దానికి సంబంధించింది అనమాట అది. మనకి ఇన్లెట్ వాల్ నుంచి ఈ విధంగా వాటర్ అనేది డ్రమ్లోకి వస్తుంది. మనకి టాప్ ప్యానల్ ఇవే ఉంటాయి, ఇంకంతకుమించి ఏమి కూడా ఉండవు. తర్వాత వచ్చేసి మనకి డ్రమ్మును పట్టుకొని నాలుగు వైపులా 4 రాడ్స్ ఉంటాయి. వీటిని సస్పెన్షన్స్ అంటారు. ఇవి ఏం చేస్తాయంటే మనకి డ్రమ్ముని బ్యాలెన్స్ చేస్తాయి అనమాట. ఈ విధంగా ఎక్కువగా మనకి టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవే అండి. మనకి స్పిన్ అవుతున్నప్పుడు ఎక్కువగా నాయిస్ వస్తుంది కదండి, ఆ ప్రాబ్లం వీటి వల్ల వస్తుంది అనమాట. ఇవి సస్పెన్షన్స్ అనేవి ఏదైనా ఒక సైడ్ డౌన్ అయిపోతే ఆటోమేటిక్గా మనకి సౌండ్ అనేది వస్తుంది. చూడండి, మనకి నాలుగు వైపు కూడా 4 ఉంటాయి. అవి కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా ఇవ్వండి. కొన్ని మిషన్లు అయితే 4 ఒకే సైజు ఉంటాయి, కొన్ని మిషన్లో 2 ఒక సైజు, 2 ఒక సైజు ఉంటాయి. ఈ విధంగా మనకి మిషన్ బట్టి వీటి సైజెస్ అనేవి మారిపోతుంటాయి. సో మనకి వర్ల్పూల్కి వచ్చేసరికి ఫ్రంట్ రెండు చిన్నవి వస్తాయి, బ్యాక్ రెండు కొద్దిగా పెద్దవి వస్తాయి. ఈ విధంగా మనకి ఎక్కువ టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో వచ్చే కంప్లైంట్స్ ఇవే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కింద సైడ్ ఈ విధంగా ఉంటుంది. మనకు ఒక కెపాసిటర్ ఉంటుంది, లోపల ఒక డ్రైన్ పైప్, డ్రైన్ మోటార్ కూడా ఉంటుంది. ఇది మనకి స్పిన్ అవుతున్నప్పుడు వాటర్ అనేది బయటికి తీసుకురావడానికి ఈ డ్రైన్ మోటార్ అనేది ఓపెన్ అవుతుంది, లోపల ఉంటుంది. సో దాని కనెక్షన్ ఇక్కడ ఉన్నది చూసారా. ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకు ఒక మోటార్ ఉంటుంది. ఇది మోటార్ అనమాట, మెయిన్ మోటారు, మిషన్ తిప్పేది ఇదే. ఈ మోటార్ నుంచి మనకి బెల్ట్ ద్వారా గేర్ బాక్స్ తిరుగుతుంది. గేర్ బాక్స్ ద్వారా కంప్లీట్గా డ్రమ్ అనేది రొటేట్ అవుతుంది. సో మనకి డౌన్ సైడ్ ఇవే ఉంటాయండి చూసారా. ఒకసారి మీకు మిషన్ ఆన్ చేసి చూపిస్తుంది చూడండి. మనకి మిషన్ ఆన్ చేశాను. ఇవన్నీ ప్రాపర్గా రన్ అవుతున్నప్పుడు మాత్రమే మనకి మిషన్ అనేది వర్క్ చేస్తుంది. ఈ విధంగాన చూడండి, మనకి స్పిన్ అయితే తిరుగుతుంది. సో చూసారా, ఇది మనకు కంప్లీట్గా ఎక్కువగా మనకు టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవే. ఓకే అండి, వీడియో ఇంతే. Thank you.